అగరబత్తీలతో నిజంగా బ్రహ్మాండమైన బిజినెస్ చేయొచ్చు. అగరబత్తీల్ని ఏ విధంగా తయారు చేస్తారు, కావాల్సినటువంటి రా మెటీరియల్స్ ఏంటి, అగరబత్తీలు తయారు చేసిన తర్వాత ఏ రకంగా మార్కెటింగ్ ఎట్లా చేయాలి, మొత్తం మేకింగ్ ఖర్చు ఎట్లా అవుతుంది, అవన్నీ కూడా ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా ఎవ్రీథింగ్ డిస్కస్ చేసుకుందాం. అయితే ఒకే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. అగరబత్తి ఈ రోజుల్లో పట్టణాలు, పల్లెలు ఇలా తేడా లేకుండా ఎక్కడైనా డబ్బులు సంపాదించవచ్చు. మన తెలివికి తగ్గట్టుగా మనకు సంబంధించిన బిజినెస్ను మనం చేసుకోవచ్చు. అలాంటి బిజినెస్సే అగరబత్తులు తయారు చేసే బిజినెస్. ఈ రోజుల్లో లేచిన దగ్గర నుంచి ఎన్నో పూజా కార్యక్రమాలు ఎక్కడెక్కడో మనం చూస్తూనే ఉంటాం. గుళ్ళకి వెళ్ళినా, ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరిగినా కూడా అగరబత్తులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. వీటికుంటే డిమాండ్ కూడా చాలానే ఉంది. అయితే తయారు చేసే ఫ్యాక్టరీస్, మ్యానుఫ్యాక్చరింగ్ మెషిన్స్ ఇవన్నీ తక్కువలో ఉన్నాయి. ఈ బిజినెస్ని మనం తయారు చేస్తే మంచి ప్రాఫిట్ని తీసుకునే అవకాశం ఉంది. దీన్ని ఏ విధంగా తయారు చేస్తారు, ఎట్లా తయారు చేస్తారు? మొదటగా దీన్ని తయారు చేయడానికి మూడు విధాలుగా తయారు చేస్తారు. ఒకటి మన చేతి ద్వారా మనం తయారు చేయడం, రెండోది హ్యాండ్ మేడ్ మెషిన్స్, అంటే మూడోది ఫుల్లీ ఆటోమేటెడ్ మెషిన్స్. మొదటి దాంట్లో మనం కాస్త కష్టం ఎక్కువ పడాల్సి ఉంటుంది, చేతి ద్వారా కాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. దాంతోపాటు ఈ బిజినెస్ ఇంట్లో ఉండి రన్ చేసుకోవచ్చు. దీనికి అయ్యే ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. అండ్ రెండోది హ్యాండ్ మేడ్ మెషిన్స్. కరెంటుతో పని లేకుండా కొన్ని మెషిన్స్ ఉంటాయి, మనం తయారు చేసుకోవచ్చు, రా మెటీరియల్స్ ఉపయోగించి మనమే ఆ మెషిన్స్తో. దీని ద్వారా మనం ఎక్కువ ప్రాఫిట్స్ని కూడా తీసుకోవచ్చు. కానీ ఏంటంటే దీని ద్వారా ఎక్కువ శ్రమ కాస్త ఎక్కువ పడాలి. అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఫుల్లీ ఆటోమేటెడ్ మెషిన్స్. దీంట్లో పడే కష్టం చాలా తక్కువగా ఉంటుంది, వచ్చే ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ మెషిన్స్కి అయ్యే ఖర్చు 65,000 నుంచి 70,000 వరకు ఉంటుంది. 30,000 నుంచి 40,000 రూపాయలు హ్యాండ్మేడ్ మెషిన్ ఉంటుందన్నమాట. సో దీనికి కావాల్సినటువంటి రా మెటీరియల్స్ అగరబత్తి పుల్లలు, జిగట, డస్ట్, చార్కోల్ పౌడరు, చివరిగా దీనికి కావాల్సినటువంటి సెంట్, అంటే వాసన కోసం గుమ్మానించడానికి సెంట్ ఒకటి కావాలి. మార్కెటింగ్ చేయడానికి కావాల్సినటువంటి పార్కింగ్ కవర్స్, ప్యాకింగ్ కవర్స్, వీటిని ఎంత తయారు చేయాలి. అగరబత్తి పుల్లలు మనం బయట కనుక కొనుక్కుంటే కేజీ 110 రూపాయల నుంచి 115 రూపాయల వరకు మార్కెట్లో మనకు దొరుకుతుంది హోల్సేల్లో. జిగట కేజీ 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు దొరుకుతుంది. డస్ట్ వచ్చేసి ఒక కిలో 8 రూపాయలు, 18 రూపాయల వరకు మనకు దొరుకుతుంది. చార్కోల్ పౌడర్ అంటే నల్లగా ఉంటుంది చూసారా, అది అగరబత్తి మీద రాసేది, ఇది ఒక కిలో 2 రూపాయల నుంచి 5 రూపాయల వరకు దొరుకుతుంది అనమాట. సో వీటన్నిటిని మీరు తెచ్చుకుని మిక్స్ చేసుకుని అగరబత్తుల రూపంలో తయారు చేసి చేతి ద్వారా యూస్ చేసే వాళ్ళు చేతిది, హ్యాండ్ మేడ్ మెషిన్ వాళ్ళు hand machine, fully automatic machine వాళ్ళు దాని ద్వారా కూడా ఎవరైనా ఒకే విధానంగా దాన్ని తయారు చేసుకోవచ్చు. వీటన్నింటిని తయారు చేసిన తర్వాత మార్కెటింగ్ ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు అని భయపడతారు చాలామంది. మార్కెటింగ్ చేయడానికి దీనికి సంబంధించి సపరేట్గా బ్రాండ్ ఏం అవసరం లేదు. ఎటువంటి నార్మల్ ప్యాకింగ్ చేసి కూడా నియర్ బై టెంపుల్స్ లేకపోతే షాప్స్లో కూడా దీన్ని సేల్ చేసుకోవచ్చు. లేదా ఒక ప్రొఫెషనల్గా మన బ్రాండ్ని తయారు చేసుకుని బ్రాండ్ వైజ్గా దీన్ని పబ్లిసిటీ చేసుకోవాలి. అలాగే మార్కెటింగ్ చేయాలనుకునే వాళ్ళు ఒక సెపరేట్ బ్రాండ్ని క్రియేట్ చేసుకుని ఆ బ్రాండ్ ప్రకారం ప్యాకింగ్ చేసుకుని ప్యాకింగ్ కవర్స్ కింద ప్యాక్ చేసి ఆటోమేటిక్గా రాష్ట్రాలు, దేశాలు, పట్టణాలు వైజ్గా దాన్ని తయారు చేసి పంపించుకోవచ్చు. అయితే దీంట్లో ప్రాఫిట్స్ అంటే చేతితో చేసే వాళ్ళైతే రోజుకి 3 నుంచి 4 కిలోల వరకు చేయొచ్చు. దీనికి మీకు ప్రతి 100 రూపాయలకి 20 నుంచి 30 రూపాయల వరకు ప్రాఫిట్ దొరుకుతుంది. హ్యాండ్మేడ్ మిషన్లో రోజుకి 5 నుంచి 6 కిలోల వరకు దీన్ని తీసుకోవచ్చు. దీనికి ప్రతి 100 రూపాయలకి 20 నుంచి 30 రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. దాంతోపాటు ఫుల్లీ ఆటోమేటిక్ అంటే ఫుల్లీ ఆటోమేటిక్లో మీకు రోజుకి 60 నుంచి 70 కిలోల వరకు అగరబత్తీలు తయారు చేయొచ్చు. ప్రతి 100 రూపాయలకి 80 నుంచి అంటే 20 నుంచి 30 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. సో అగరబత్తి కంప్లీట్ చేసిన తర్వాత దీనికి వాసన రావడానికి అంటే మంచి పసందైన స్మెల్ రావడానికి సెంట్లో మిక్స్ చేసి కొద్దిసేపు ముంచి తర్వాత ఆరబెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఈ వాసన ప్రతి ఒక్కరికి చూస్తూ ఉంటాం, అగరబత్తి అనగానే వాసన వస్తూ ఉంటుంది. సో ఇకపోతే దీనికి సంబంధించిన మెషిన్స్, రా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి? సౌత్ ఇండియాలో బెంగళూరులో దీనికి రా మెటీరియల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కావాలంటే మీరు ఇండియా ట్రేడ్ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, బలానా చోట దొరుకుతుంది. చాలా మంచి బిజినెస్ ఇది, కంపల్సరీ చేయండి.